రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణారావు, మాది ముసలిమడుగు, వైరా మండలం, ఖమ్మం జిల్లా అండి. నేను ఒక రెండు ఎకరాల వరిపొలం వేసానండి. వరిపొలం వేస్తే ఇందుట్లోని మగ్గి పురుగు, ఆకుసొట్టు పురుగు, కన్ను తెలిసే పురుగు ఉందండి. షాప్ దగ్గరికి వెళ్ళి మందులు ఇవ్వని చెప్పానండి. అయితే షాప్ షాప్ అయినా ఈ రెండు మందులు ఇచ్చారండి. Topper, బిక్స్ ఇచ్చారండి. ఇరవై ఐదు రోజుల తర్వాత కొట్టామండి. ఇప్పుడు నెల అవుతుందండి ఇది వేసి. నెల అయిన తర్వాత ఐదు రోజులకి మేము చూసుకున్నాం. శుభ్రంగా పురుగు అనేది ఏమీ లేకుండా నీట్గా ఉన్నది. పక్క పిలకలు వస్తున్నాయి. నేటి చేను బాగుందండి, శుభ్రంగా ఉందండి.
ఓకే, ఇది ముప్పై రోజులు చేనా? ఇది మీరు మందు ఎప్పుడు కొట్టారు?
ముప్పై రోజులు చేను అయిందండి ఇది. మేము ఇరవై ఐదు రోజులు కొట్టామండి.
అంటే కొట్టి ఐదు రోజులు అవుతుంది.
కొట్టి ఐదు రోజులు అవుతుంది.
ఇప్పుడు ఐదు రోజుల తర్వాత ఇదంతా మీరు చేను చూపించేది.
చేను చూపించామండి. అది
మొగే పురుగు ఎప్పుడు చచ్చిపోయింది
మాకు నాలుగో రోజు మూడో రోజు తెలిసిపోయింది, తెలిసిపోద్ది మాకు.
తెలిసిపోయిందా? ఎట్లా గుర్తుపడతారు మొగ్గు మొగ్గు పురుగు చచ్చిపోయిందని?
తెలిసిపోయింది మాకు. మొదలు వచ్చాకండి తేడాగా ఉంటుందండి, కింద వచ్చే పిలక తేడాగా ఉంటుందండి. అది చూసుకోవాలి మేము.
ఓకే.
Topper మరియు బ్రిక్స్ కొనుగోలు చేయడానికి స్క్రీన్పై చూపిన నంబర్కు కాల్ చేయండి.